రాజు అయితే ఆఫీస్కి వస్తూ ఉంటాడు. అలా రాజు వస్తూ ఉండగా కావ్య అయితే ఎదురు పడుతుంది. కావ్య ఎదురు పడగానే రాజు ఇలా అనుకు కావ్య అయితే హలో ఎక్స్క్యూజ్ మీ, ఏంటండి అడుగు పెట్టగానే నా మొ నా మొహం ఎదురు పడ్డాలని మీరు అనుకున్నారా? నా మొహం చూస్తే మంచి జరుగుతుందని మీకు ఎవరైనా చెప్పారా? అందుకేనా ఇటువైపు వచ్చారు అని చెప్పి కావ్య అంటుంది. అది వినగానే రాజు అయితే ఏంటి నీ మొఖం నీ నీ గుమ్మడికాయ ముఖం ఎవరికి కావాలి? అయినా నువ్వు ఈ ఆఫీస్లో ఉండకుండా చేయడానికే నేను పన్నాగం పట్టాను, అందుకే నేను ఈ ప్లాన్లన్నీ వేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కావ్య అయితే సరేలేండి, మీరు ఏం చేసినా సరే ఈ గుమ్మడికాయ ముఖం ఆ రోజు బూత్ బంగ్లాలో తలకాయలా కనిపించింది కదా అని చెప్పి కావ్య అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న శృతి అయితే ఏంటి మేడం బూత్ బంగ్లా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రాజు అయితే ఏ మతిలేని శృతి, నీకెందుకు అవన్నీ బూత్ బంగ్లా స్టోరీలు అవన్నీ, నీకు అవేం అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో అని చెప్పి రాజు అంటాడు. దాంతో కావ్య ఇలా అంటూ ఉంటుంది, ఏంటండి ఇప్పుడు నేను బూత్ బంగ్లా స్టోరీ చెప్పకుండా ఆపగలరేమో కానీ ఈ కావ్యను మాత్రం మీరు అస్సలు ఆపలేరు, ఇప్పుడు ఈ కావ్యనే గెలుస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజు అయితే మౌనంగా ఉండిపోతాడు. ఆ చూస్తాను చూస్తాను, ఎవరి కోసం చూడను, నేను కూడా చూస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.